యాప్ అనేది ఆ రోజు మహిళల రక్షణ కోసం జగన్మోహన్ రెడ్డి గారు దిశ యాప్ని, దిశ చట్టం, దిశ పోలీస్ స్టేషన్స్ని తీసుకురావడం జరిగింది. దిశ చట్టం అనేది మీ అందరికీ తెలుసు. ఇక్కడ assembly లో తీర్మానం చేసి కేంద్రం దగ్గరికి ఆమోదం కోసం పంపిస్తే అక్కడ పెండింగ్లో ఉంది. ఇప్పుడు వీళ్ళు కూటమి అనేది కేంద్రంతో కూడా ఎలియన్స్లో ఉంది కాబట్టి ఆ పెండింగ్లో ఉన్న దిశ చట్టం ఆమోదం అయ్యేట్టుగా చేసి ఆ అమల్లోకి వచ్చేట్టుగా చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేకపోతే ఈ దిశ యాప్ అనేది 9 నెలలైంది ప్రభుత్వం అధికారంలోకి వచ్చి, ఈరోజు పని చేయకుండా ఉండిన పరిస్థితి. ఇప్పుడు పని ప్రదేశాల్లో ఆడవాళ్ళు ఉద్యోగం కోసమో పని కోసమో వెళ్ళినప్పుడు దిశ యాప్ లాంటి యాప్ కనుక ఉండుంటే చక్కగా SOS button నొక్కి వాళ్ళ మీద అఘాయిత్యాలు చేయడానికి పూనుకునే వాళ్ళకి వ్యతిరేకంగా పోలీసులు వెంటనే వచ్చి ఆ ఆడవాళ్ళని రక్షించే పరిస్థితి ఉండేది. కానీ ఈరోజు దిశ యాప్ లేకపోవడం వల్ల మహిళలకు రక్షణ లేని పరిస్థితి అయిపోయింది. కాబట్టి తక్షణమే ప్రభుత్వానికి మేము కోరుకున్నాం ఏంటంటే దిశ యాప్ని పునరుద్ధరించాలి. మీకు ఆ